హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్ అనేది ఎలా డ్రా చేసుకోవాలో ఒకసారి అయితే మనం చూద్దాము. నేను లైనింగ్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్కింగ్ చేసుకుని పైన మనకు ఒక పావు ఇంచు మార్కింగ్ అనేది నేను కింద ఖర్చుల కోసం పావు ఇంచు వరకు మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం హైట్ వచ్చేసి నాకు 13.5 హైట్ వచ్చింది వాళ్ళది. 13.5కి నేను ఇంకొక మా సైడ్ కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మనం గీసేసుకున్నాము. 13.5కి గీసుకున్నాను హైట్ వచ్చేసి, లెంత్ వచ్చేసి. దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం కూడా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఎంత వస్తుంది మనకి 14 ఇంచెస్ వస్తుంది. నేను హాఫ్ ఇంచు ఖర్చు కూడా ఎందుకు విడిగా తీస్తున్నానో నేను ప్రతి వీడియోలో చెప్తానండి. మన ఖర్చు అనేది మర్చిపోకుండా మార్కింగ్ చేసుకుంటేనే, దాన్ని బట్టి మనం మార్కింగ్ చేసుకుంటేనే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టుకున్నా, సంక డౌన్ వచ్చేసి కూడా 7 ఇంచెస్ పెట్టుకున్నాను నేను. రెండు కలిపి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను అటు సైడ్ కూడా మళ్ళీ 7 ఇంచెస్ ఉందా లేదా, స్ట్రైట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకుంటున్నాను. ఒకసారి అలా చూసుకుంటే ఏమవుతుందంటే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్, బెస్ట్ వచ్చేసి 30లో మనకి నాలుగో భాగం వచ్చేసి 7.5 వచ్చింది నాకు. 7.5లో 1 ఇంచు డాట్స్ కోసం పెట్టాను, 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాను. మొత్తం ఎంత వచ్చింది మనకి 8.5, 9, 10.5 వచ్చింది మనకి మొత్తం. చూసారు కదా, అదే 9.5 నేను ఇక్కడైతే చెస్ట్ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 9.5 వచ్చింది. 2 ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాను. రెండు కలిపి డాట్స్ని కలిపి స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పెట్టుకోవాలండి మార్కింగ్ ఇటు మనకి షోల్డర్ సైడు. ఎందుకంటే మనకి ముడతలు అనేది రాకుండా, సంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఇట్లా ఒక హాఫ్ ఇంచు మనం ఇట్లా మార్కింగ్ చేసుకుంటే దానివల్ల మనకి సంకలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్రోల్ది రౌండ్ అనేది గీసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఆ మార్కింగ్ ఈ మార్కింగ్కి మనం ఇట్లా షేప్ అనేది డ్రా చేసేసుకుంటే మనకి ఆమ్రోల్ సైజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంత వచ్చిందో చూడండి, నాకైతే వచ్చేసిందండి 8 ఇంచెస్ రావాలి. 8 ఇంచెస్ నాకు కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మళ్ళీ చూసుకుంటున్నాను నేను ఒకసారి వచ్చి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది 8 ఇంచెస్కి. ఇప్పుడు వచ్చేసి మన షోల్డర్ విత్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను. నెక్ వచ్చేసి 4 ఇంచెస్కి 3 ఇంచెస్ షోల్డర్ విత్ పెట్టుకుని మిగతా 4 ఇంచెస్ నేను నెక్ కోసం పెట్టేసుకుంటున్నాను.
చూసారుగా, 3 ఇంచెస్కి ఏమో నెక్ విత్ పెట్టుకున్నాను, 4 ఇంచెస్ వచ్చేసి నెక్ కోసం పెట్టుకున్నాను. షోల్డర్ 3 ఇంచెస్, నెక్ విత్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. డౌన్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. డౌన్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. ఈ లైన్ రెండు లైన్ని స్ట్రైట్గా ఒక లైన్ అది కలిపేసుకుని మనం అలా మార్కింగ్ చేసుకున్నాం. మనకి ఇక్కడ మనకి 4 ఇంచెస్ ఎక్కడ, 3.5 ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో కూడా చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇట్లా మార్కింగ్ చేసేసుకున్నాను. చేసుకుని దీనికి ఒక రౌండ్ అనేది ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి కరువు స్కేల్తో పెట్టుకోవచ్చు, మన హ్యాండ్తో అయినా పెట్టుకోవచ్చు అండి. కరువు స్కేల్తో ఇది షేప్ అనేది కరెక్ట్గా లెంత్ అనేది ఎక్కువ ఉంది కదా, షేప్ అనేది రాదు. నేను హ్యాండ్తో చేస్తున్నాను చూడండి. నేను అసలు ఈ కరువు స్కేల్ అనేది ఎక్కువ యూజ్ చేయను, మీకు చూపించడం కోసం మాత్రమే నేను కరువు స్కేల్ యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, హ్యాండ్తోనే మనకి రౌండ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు 1.5 ఇంచ్ కింద మార్కింగ్ చేసుకుని పైన నేను మళ్ళీ 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. కింద నెక్ విత్ మనకి వీపు లెంత్ వచ్చేసి 3.5 పెట్టుకుంటున్నాను నేను. 3.5కి మార్కింగ్ చేసుకుని మనం 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా నెక్ వెడల్పు వచ్చేసి, ఆ 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే రెండు బాక్స్ షేప్లో నేను గీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది ఇప్పుడు మన సంఖ దగ్గర డౌన్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేసుకున్నాను నేను. 3.5 మార్క్ చేసుకుని క్రాస్గా ఒక లైన్ అయితే మనం గీసేసుకున్నాం. మనకి ఇక్కడ 1.5కి లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ 1.5 మార్కింగ్ కాడి నుంచి సంఖ డౌన్ కింద 3.5కి మార్కింగ్ చేసుకున్నాను నేను క్రాస్గా. ఇప్పుడు వచ్చేసి మధ్యలో మిడిల్లో రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను నేను. ఇప్పుడు చూసారా, హౌస్ షేప్ అనేది వచ్చేసింది నెక్ అనేది. ఇప్పుడు మనం ఈ క్రాస్ గీసుకున్న దగ్గర కర్వ్స్ అనేది నేను ఇచ్చేస్తాను. ఇట్లా కట్ వర్క్ అనేది నేను ఇచ్చేసి ఈ డిజైన్ అనేది షేప్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకు మార్కింగ్స్ అన్నీ అయిపోయినాయి. నేను కటింగ్ చేసేసుకున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం కటింగ్ అనేది చేసేసుకున్నాం. చూసారు, మనం ఫస్ట్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయలేదు కదా, అది ఇప్పుడు కట్ చేసేసుకుని నెక్స్ట్ నీట్గా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాం. కటింగ్కి వచ్చేసరికి చాలా టైం పట్టేస్తుందండి. స్టిచ్చింగ్ అనేది తొందరగా చేసేయచ్చు కానీ, ఎందుకంటే కటింగ్లోనే మనకి మొత్తం ఏ కొంచెం ప్రాబ్లం వచ్చినా మనకి స్టిచ్చింగ్ అనేది అస్సలు సెట్ అవ్వదు. దానికోసమే నిదానంగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను మార్కింగ్ చేసిన విధంగా కూడా నేను కట్ చేసేస్తున్నాను చూడండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసేసుకుంటున్నాను నేను.
ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ షేప్ వచ్చిన విధంగా కటింగ్ అయితే నేను చేసేసాను. దీనికి నేను బకరం క్లాత్ అనేది కట్ చేసుకుంటాను. చూసారు కదా, కట్ చేసిన తర్వాత షేప్ అనేది ఎట్లా వచ్చిందో, హౌస్ షేప్ అనేది అయితే వచ్చేసింది మనకి క్లాత్ అనేది. దీనికి బకరం క్లాత్ అనేది కట్ చేసుకుని మనం షేప్ అనేది కట్ చేసుకుందాము. ఇది సిల్క్ క్లాత్, అందుకనే నేను బకరం క్లాత్ యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నార్మల్గా స్టిప్ క్లాత్ అయితే మనకి బకరం క్లాత్ ఏమి యూజ్ చేయక్కర్లా, నార్మల్గా క్లాత్ కట్ చేసుకుని తిరగ తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఎలా అయితే క్రాస్గా కట్ చేసుకున్నామో దాని ప్రకారమే మనం ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుని ఖర్చు కోసం కూడా నేను ఒక 2.5 ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకుని 2.5 వెడల్పులో ఈ క్లాత్ అనేది నేను కట్ చేసుకున్నాను. ఇట్లా నీట్గా క్రాస్గా ఎలా ఉందో అలా క్రాస్గా మనం కట్ చేసేసుకుని ఒకసారి చూసుకుందాం. మనం క్రాస్ ఎంతవరకు వచ్చిందో చూసుకుని దానికి ఒక 1 ఇంచు వెడల్పు పొడవులో పెట్టేసుకుని నేను మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా, ఇట్లా షేప్ అనేది వచ్చేసింది. దీనికి వచ్చేసి నేను కరువు షేప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న హాఫ్ ఇంచ్ మార్కింగ్లోనే మనకి కట్ వర్క్ అనేది రావాలి. చూస్తున్నారు కదా, నేను ఒక పేపర్ మీద అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని వెడల్పు వచ్చేసి 1.75 ఇంచుకు మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. 1.75 ఇంచుకు మార్కింగ్ చేసుకుని ఏదైనా ఒక మూత షేప్ కింద, నాకైతే మూత షేప్ కింద ఇచ్చుకుని ఇట్లా షేప్ అనేది గీసేసుకున్నాను. షేప్ అనేది గీసుకుని ఆ షేప్ని నేను నిదానంగా కట్ చేసుకుంటున్నాను అండి. ఆ షేప్ అనేది కట్ చేసుకుని నేను బకరం క్లాత్ మీద షేప్ని నీట్గా క్రాస్గా ఇట్లా డ్రా చేసేస్తున్నాను. రెండు పేపర్ స్టిక్స్ మీద కూడా ఒకేసారి మనం డ్రా చేసేస్తున్నాను. ఆ క్లాత్ కదలకుండా పిన్స్ అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే పెట్టలేదు. ఇంకా క్లాత్ కదులుతుంది అనుకుంటే పిన్స్ పెట్టుకుని డ్రా చేసుకుంటే రెండింటికి ఒకేలాగా డ్రాయింగ్ అనేది పడుతుంది. నేనైతే గీసిన డ్రాయింగ్ ప్రకారం కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సారీ ఫ్రెండ్స్, అదైతే పడినట్లేదు. నీట్గా కట్ చేసేసుకుంటున్నాను నేను.
చూసారు కదా, ఇట్లా కట్ చేసుకుని మనం పేపర్ మీద నేనైతే కట్ చేసేసుకున్నాను. ఫ్రెండ్. కట్ చేసుకుని నేను వేరే క్లాత్ అయితే యూజ్ చేస్తున్నాను. శారీలో వచ్చిన క్లాత్ పై పార్టీకి నేను యూజ్ చేస్తున్నాను బ్యాక్ సైడ్. అందుకే దానికి వచ్చేసి నేను జాయిన్ చేసేసుకున్నాను. ఫస్ట్ మనం బకరం క్లాత్ పైన పెట్టి తిరగదిప్పుకోవచ్చు, కానీ క్లాత్ పైన కనిపిస్తుందని నేను ఇట్లా జాయిన్ చేసుకుని ఇట్లా క్లాత్ అనేది తిరగదిప్పుతున్నాను. చూడండి, నీట్గా మనం ఎలా అయితే డ్రాయింగ్ చేసుకున్నామో అలాగే మనం నీట్గా ఇట్లా పాదం పైకి లేపుతూ సూదిని కిందకి దించుతూ నీట్గా ఎలా అయితే షేప్ ఉందో అలా మనం స్టిచ్ అనేది వేసేసుకుంటే కనుక నీట్గా మనకి స్టిచ్చింగ్ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా నీట్గా కట్ చేసేసుకుని తిరగదిప్పేసుకున్నాను. నేను పైన అయితే స్టిచ్ చేయలేదు ఫ్రెండ్స్, ఐరన్ చేసేసుకున్నాను. అట్లా తిరగదిప్పేసుకుని ఐరన్ చేసేసుకున్నాను నేను క్లాత్ అనేది. రెండు క్లాత్ని ఇలా చేసేసుకుని మనకు రెడీ అయిపోయింది. నేను వచ్చి కింద పార్ట్కి మెయిన్ క్లాత్కి నేను జాయిన్ చేసేసుకుని లైనింగ్, దాని కింద నేను రౌండ్ షేప్కి పైపింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. సరే, పైపింగ్ కూడా సన్నగా నీట్గా ఎలా వస్తుందో ఇట్లా నీట్గా పైపింగ్ అనేది వేసేసుకుంటే మనకి కొంచెం లుక్ అనేది బాగుంటుంది. టాప్ స్టిచ్ కూడా నేను వేసేసాను చూడండి. ఇప్పుడు నెక్ అనేది రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ రెండింటిని మనం పిన్స్ అనేది పెట్టుకుని కదలకుండా, నేనైతే పిన్స్ పెట్టుకున్నాను ఫ్రెండ్. పిన్స్ అనేది పెట్టుకుని కదలకుండా, ఇందాక మనం టాప్ స్టిచ్ అనేది వేయలేదు కదా, ఐరన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏ షేప్ అయితే ఉందో అదే షేప్లో మనమైతే ఇట్లా ఐరన్ చేసిన పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే స్టిచ్ దీనికి వచ్చేసి ఫైనల్ లుక్ అనేది వచ్చేసిందండి. నేను పైన ఒకటి బౌ అనేది ఇట్లా స్టిచ్ చేసి యాడ్ చేశాను. కింద కూడా ఒక 2 ఇంచెస్ క్లాత్ శారీలో క్లాత్ అనేది యాడ్ చేసి ఇట్లా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. నా మోడల్ కనుక నచ్చితే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.